హలో స్నేహితులారా, మా హెల్త్ is wealth సిరీస్కు స్వాగతం. ఈరోజు మనం తీపి, రుచి, చల్లదనంతో వేసవిలో మనకు ఎనర్జీ ఇస్తూ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను అందించే కర్బూజ పండు గురించి తెలుసుకుందాం. చిన్నవాళ్లు, పెద్దవాళ్లందరికీ ఇష్టమైన ఈ పండు మన శరీరానికి నీరు, విటమిన్లు, ఖనిజాలు అందిస్తుంది. ఈ వీడియోలో కర్బూజా మన గుండె, కంటి చూపు, చర్మం, జీర్ణక్రియ, బరువు నియంత్రణకు ఎలా సహాయపడుతుందో స్పష్టంగా తెలుసుకుందాం. కర్బూజలో దాదాపు 90% వరకు నీరు ఉంటుంది. వేసవిలో ఎక్కువ చెమటతో నీరు కోల్పోతాం. ఒక బౌల్ కర్బూజ తింటే శరీరానికి నీరుని నింపుతూ డీహైడ్రేషన్ను దూరంగా ఉంచుతుంది. దాహం తగ్గి, శరీర వేడి తగ్గి చల్లదనాన్ని ఇస్తుంది. బయట క్రీడలు ఆడే పిల్లలకు ఇది అద్భుతమైన ఎనర్జీ ఫుడ్. కర్బూజలో విటమిన్ ఏ, సి సమృద్ధిగా ఉంటాయి. విటమిన్ ఏ కళ్ల చూపును మెరుగుపరుస్తుంది. కంటి శక్తిని కాపాడి అంధత్వం వంటి సమస్యల నుండి రక్షిస్తుంది. విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచి వైరస్, బ్యాక్టీరియా దాడుల నుండి శరీరాన్ని రక్షిస్తుంది. జలుబు, ఇన్ఫెక్షన్లను దూరంగా ఉంచుతుంది. పిల్లల పెరుగుదలకు, ఆరోగ్యానికి కూడా ఇవి ఎంతో అవసరం. కర్బూజ తింటే కళ్లకు పవర్ పోషణ, శరీరానికి బలమైన రక్షణ లభిస్తుంది. కర్బూజలో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. పేగుల పనితీరు సరిచేసి మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. పేగుల్లో ఉన్న మంచి బ్యాక్టీరియాకు ఆహారం అందించి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. కర్బూజ తింటే ఆహారం సరిగ్గా జీర్ణమై కడుపు నిండుగా ఉంటుంది. ఆకలి అదుపులో ఉండడం వల్ల బరువు తగ్గాలనుకునేవారికి ఇది బెస్ట్ ఫలాహారం. ఆరోగ్యంతో పాటు తేలికపాటి ఫీలింగ్ కూడా ఇస్తుంది. కర్బూజలో ఉండే పొటాషియం రక్తపోటును నియంత్రించడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. రక్తనాళాలను సడలించి రక్త ప్రసరణను సులభం చేస్తుంది. గుండెపై ఒత్తిడి తగ్గి పనితీరు మెరుగుపడుతుంది. దీంతో హృద్రోగాలు, స్ట్రోక్ ప్రమాదం తగ్గుతుంది. రోజూ కర్బూజను ఆహారంలో చేర్చుకుంటే గుండె ఆరోగ్యం కుదుటపడుతుంది. ఇది మీ హృదయానికి సహజమైన రక్షణ. కర్బూజలో ఫైబర్ ఎక్కువ, కాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. అందుకే బరువు తగ్గాలనుకునేవారికి ఇది అద్భుతమైన ఎంపిక. కర్బూజ తింటే కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉంటుంది. ఆకలి ఎక్కువగా రాకుండా సహాయం చేస్తుంది. ఆరోగ్యంగా, స్లిమ్గా మారాలనుకునేవారికి ఇది సహజమైన ఫలాహారం.
గర్భిణీ స్త్రీలకు కర్బూజ ఎంతో ఉపయోగకరం. ఇందులో ఉండే ఫోలేట్ శిశువు మెదడు, నాడీ వ్యవస్థ అభివృద్ధికి సహాయపడుతుంది. కర్బూజలో నీటి శాతం ఎక్కువగా ఉండటంతో హైడ్రేషన్ మెరుగై శరీరం తేమను నిలుపుకుంటుంది. జీర్ణక్రియకు మద్దతు ఇచ్చి బ్లోటింగ్, క్రాంపింగ్ తగ్గిస్తుంది. ఆరోగ్యకరమైన గర్భధారణ కోసం కర్బూజ మంచి ఫలాహారం. కర్బూజలో నీరు అధికంగా ఉండటం వల్ల శరీరంలో పేరుకుపోయిన టాక్సిన్లను బయటకు పంపడంలో సహాయపడుతుంది. మూత్ర ఉత్పత్తిని పెంచి కిడ్నీల పనితీరును సపోర్ట్ చేస్తుంది. పొటాషియం సమతుల్యంగా ఉండటం వల్ల కిడ్నీ ఆరోగ్యాన్ని కాపాడడంలో కీలక పాత్ర పోషిస్తుంది. శరీరం శుభ్రంగా, తేలికగా ఫీలయ్యేందుకు కర్బూజా ఒక మంచి ఆహారం. వేసవిలో శరీర వేడి పెరిగితే కర్బూజా సహజమైన చల్లదనాన్ని అందిస్తుంది. నీటి శాతం ఎక్కువగా ఉండటంతో శరీరాన్ని కూల్గా ఉంచి హీట్ స్ట్రోక్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఎండ తీవ్రంగా ఉన్న రోజులలో కర్బూజ తినడం ఆరోగ్యానికి రక్షణ. కర్బూజలో ఉండే బి వైటామిన్స్ నాడీ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తాయి. మెదడు ఆరోగ్యానికి సపోర్ట్ ఇచ్చి ఒత్తిడిని తగ్గిస్తాయి. శక్తి ఉత్పత్తికి సహాయపడటం వల్ల అలసట తగ్గి మూడ్ మంచిగా ఉంటుంది. కర్బూజ తింటే మనసు, శరీరం రెండింటికీ రిలాక్సేషన్ కలుగుతుంది. కర్బూజలో ఉండే మ్యాగ్నీషియం, కాల్షియం ఎముకల బలానికి తోడ్పడతాయి. ఎముకలు, పళ్ల ఆరోగ్యాన్ని కాపాడి పెరిగే పిల్లలకు, వయస్సు పెరిగిన వారికి శక్తి ఇస్తాయి. కర్బూజను తరచూ తినడం ఎముకలకు సహజ పోషణ. కర్బూజలో ఉన్న ఫైబర్ మరియు నీటి కలయిక మలబద్ధకం సమస్యను తగ్గిస్తుంది. పేగుల పనితీరు సరిచేసి వ్యర్థాలను సులభంగా బయటకు పంపుతుంది. రోజూ కర్బూజ తింటే పేగులు క్లీన్గా, ఆరోగ్యంగా పనిచేస్తాయి. విటమిన్ ఏ కంటికి సహజ రక్షణ ఇస్తుంది. కంటి చూపును మెరుగుపరచి రాత్రిపూట చూపు సమస్యలను తగ్గిస్తుంది. కళ్ల ఆరోగ్యాన్ని కాపాడటానికి ఇది కీలకం. కర్బూజలో చక్కెర సహజంగానే ఉంటుంది. కాబట్టి మోతాదు మేరకు తింటే డయాబెటీస్ ఉన్నవారికి కూడా ఆరోగ్య ప్రయోజనం లభిస్తుంది. గ్లూకోజ్ లెవెల్ను దృష్టిలో ఉంచుకుని డాక్టర్ సూచనతో తీసుకోవాలి. నియంత్రణలో ఉంటే ఇది మంచి ఫలాహారం. కర్బూజలో ఉన్న యాంటీఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ను పోరాడి శరీర కణాలను రక్షిస్తాయి. దీంతో రోగనిరోధక శక్తి పెరిగి ఇన్ఫెక్షన్లను ఎదుర్కొనే శక్తి ఎక్కువ అవుతుంది. జంక్ ఫుడ్కి బదులుగా కర్బూజను ఇవ్వడం మంచి ఎంపిక. సహజంగా, తీపిగా, మృదువుగా ఉండే కర్బూజా పిల్లలకు కూడా ఇష్టమవుతుంది. ఆరోగ్యానికి రుచికర రక్షణ లాంటిది.
కర్బూజను ఎన్నో రకాలుగా తినవచ్చు. జ్యూస్గా, సలాడ్గా, కూలర్గా, స్మూతీగా కూడా చేసుకోవచ్చు. తేలికగా ఉండటంతో ఉదయం బ్రేక్ఫాస్ట్ కోసం పర్ఫెక్ట్. ఉదయం కర్బూజ తింటే శరీరానికి హైడ్రేషన్, ఎనర్జీ వెంటనే లభిస్తాయి. పేగులు సరిగ్గా పనిచేస్తాయి. వేడి రోజుల్లో కర్బూజ కూతపడే చల్లదనం ఇస్తుంది. ఆరోగ్యంతో పాటు రుచిని కూడా ఇచ్చే ఈ పండు రోజూ మన ప్లేట్లో ఉండాలి. వేసవిలో ప్రతిరోజూ ఒక బౌల్ కర్బూజ తింటే శరీరానికి పూర్తి పోషణ, శక్తి, చల్లదనం లభిస్తాయి. నీటి శాతం ఎక్కువగా ఉండటం వల్ల డీహైడ్రేషన్ దూరంగా ఉంటుంది. విటమిన్లు, ఖనిజాలు సమతుల్యంగా అంది రోజంతా ఎనర్జీగా ఉండేలా చేస్తాయి. కర్బూజను అలవాటుగా మార్చుకుంటే ఆరోగ్యం సహజంగా మెరుగుపడుతుంది. వేసవి వేడిలో కర్బూజా మీకు రుచికరమైన ఆరోగ్య రక్షకుడు. కర్బూజలో దాగిన చల్లదనం, ఆరోగ్య రహస్యాలు మనందరికీ చాలా ఉపయోగపడతాయి. ఈరోజు వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మా హెల్త్ is wealth సిరీస్ను కొనసాగించేందుకు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. త్వరలో మరో ఆరోగ్యకరమైన పండు కథతో కలుద్దాం. ఆరోగ్యంగా ఉండండి.